రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel ముక్కన రమేష్ channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరలు ఏదైనా తెలుసుకుందాం. ఇక్కడ ఇరవై రెండు కిలో బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఏడు వందల రూపాయల దాకా ఒక లాట్ అమ్మారు. యాభై ఐదు బాక్సులకు యాభై ఒకటి. సూపర్ టాప్ వచ్చి ఏడు వందల రూపాయలు. యావరేజ్ రేటు మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందలు, రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందల దాకా అమ్ముకున్నాయి. క్వాలిటీ ఉంటే మూడు వందల పై నుంచి మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు దాకా అమ్మకాలు ఉన్నాయి. నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే ఐదు వందల పై నుంచి ఆరు వందలు, ఆరు ముప్పై దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే యాభై రూపాయల నుంచి అరవై, డెబ్బై, నూరు రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటేనే రేట్లు అమ్ముతున్నారు, క్వాలిటీ లేకపోతే లేదు. ఈరోజు కొంచెం బెటర్ మదనపల్లి టమాటా నిన్నటి కంటే రేట్స్. నిన్న సూపర్ టాప్ చూస్తే ఆరు వందల రూపాయల దాకా అమ్మకారు, ఈరోజు ఏడు వందల దాకా అమ్మారు సూపర్ టాపు. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సమయంలో పడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.